Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు హాజీపూర్ గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాం. మనతో పాటు రాఘవేందర్ గారు ఉన్నారు. ఎన్ని ఉన్నాయండి?
8 ఆవులు సార్.
ఎనిమిది ఆవులు. ఎనిమిది ఆవులు నిర్వహిస్తున్నారు. తను చాలా రోజుల నుంచి మన product Aditya mineral mixture, chelated mineral mixture వాడుతున్నారు. దీని గురించి తన మాటల్లో లాభం ఉందా నష్టం ఉందా ఆదిత్య mineral mixture వాడడం వల్ల కనుక్కుందాం. నమస్తే సార్, ఎలా ఉందండి?
నమస్తే. ఇంతకుముందుకు వాడుతున్నప్పుడు మంచి లేకుండే, ఇది వాడుతున్నప్పుడు చాలా బాగుంది. ప్లస్ ఒక ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను సార్.
ఎలా బుక్ చేసుకుంటున్నారు సార్? ఆన్లైనా?
ఆన్లైన్లో బుక్ చేశాను సార్.
ఆన్లైన్లో బుక్ చేశారా?
యూట్యూబ్లో చూసి బాగుంది ప్రోడక్ట్ మంచిగా ఉందని చెప్పారు. ఫ్యాట్ కంటెంట్ బాగుంది, ప్లస్ పాలు ఉడక మంచిగా వస్తుంది. చిక్కదనం రెండు బాగున్నాయి సార్.
పాలు కంటెంట్, ఫ్యాట్ రెండు బాగున్నాయి. మీరు ఏంటంటే మీరు కేంద్రానికి పోస్తున్నారు, వేరే వాళ్ళు పోస్తున్నారు.
సార్
ఎలా ఉందండి వాళ్ళకు మీకు తేడా ఉందా? కొంచెం
వాళ్ళకి మనకు తేడా ఒక 5% ఖచ్చితంగా తేడా ఉంది సార్.
తేడా ఉంటుందా? ఓకే ఓకే, 3.5 వస్తుంది.
వాళ్ళది 3 వస్తే మనది 3.5 వస్తుంది సార్. వస్తుంది కంపల్సరీ తేడా.
ఓకే,
ఇవి HF sir, HF cross sir.
దానిలోకి ఇది వాడుతున్నారు.
ఇది వాడుతున్నాం సార్.
ఓకే, మనకి ఇది వాడిన తర్వాత ఎంత పెరిగిందండి శాతం?
ఒక్కొక్క ఆవు సార్ ఒక లీటర్న్నర లీటర్ పాలు పెంచేది. ఇంతకుముందు పెరగలేదు సార్.
పెరగలేదు.
ఇంతకుముందు పెట్టినాము, ఇప్పుడు పెరిగి ఇప్పుడు ఇది స్టార్ట్ చేసినాక మంచిగా పెరిగింది.
ఎన్ని లీటర్లు పెరిగాయి సార్? ఒకదా లీటర్న్నర పెరిగాయి.
లీటర్న్నర పెరిగింది సార్. లీటర్న్నర ఒక కావు ఒక పూటకి.
ఓకే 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 సార్, ఈ ఆదిత్య mineral mixture వాడిన తర్వాత మీకేంటి మేత తినడం అంత ఆకలి అంత బాగుందా?
ఆకలి బాగుంది సార్, మంచి జీర్ణం అది. ఇంతకుముందుకు మామూలుగా ఇట్లా తిన్నది ఇలా వచ్చేది, పూసలు గడ్డి గడ్డలే వచ్చేది.
అది గడ్డి గడ్డి అట్లే వచ్చేసేది.
ఇప్పుడు అలా కాకుండా జీర్ణం మంచిగా పెట్టండి, మంచిగా వస్తుంది సార్.
తెలుస్తుంది మనకు, మెత్తగా వస్తుంది.
ఇప్పుడు కరెక్ట్ టైంకి ఎదకు వస్తుంది. చూడుగా మంచిగా కడుతుంది. ఇంతకుముందుకు ఏడ్చుకపోయింది మధ్యలో, ఇప్పుడు ఇది వాడినాక మంచిగా కరెక్ట్ టైం 3 నెలలకు మంచిగా వస్తుంది. ఎదకు పాలు ఉడక మంచిగా వస్తుంది. ప్లస్ దూడ ఉడక గ్రోత్ బాగా వస్తుంది.
దూడ
ఇప్పుడు మా దూళ్ళు ఉన్నాయి, ఒక 3 నెలలవే 2 నెలలవే దూళ్ళు మంచి పెద్దగా ఉన్నాయి.
పెద్దగా ఉన్నాయి,
దూళ్ళు మంచిగా ఉంటున్నాయి. కంపల్సరీ మంచిగా మంచిగా ఉంది. అయితే ప్రొడక్ట్ అయితే బాగుంది.
బాగుంది. అంటే మామూలుగా ఆరోగ్యం కూడా బాగుందండి?
ఆరోగ్యం మంచిగా చురుకుగానే ఉన్నాయి ఆవులు.
పశువుల ఆరోగ్యం చురుకుదనంగా ఉన్నాయి. అంటే డాక్టర్ అవసరం మీకు ఎక్కువ పడదు,
డాక్టర్ అసలు మా దగ్గరికి రాడు, ఓన్లీ ఎదసూదులకే వస్తాడు అంతే.
వస్తున్నాడు. ఓకే ఓకే,
ఇంతకుముందుకు ఊరికే వచ్చి బాగా గ్లూకోజ్ పెట్టేసేది, ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు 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 మామూలుగా జ్వరం వస్తుంటే మేము ఇంజక్షన్ ఇచ్చుకుంటాం, అసలు పెద్దవి అనేది లేదు.
అవసరం లేదు ఈ మినరల్స్. అయితే దీంట్లో శతావరి అనేది ఒకటి ఉంటుంది.
అవును సార్,
అది చాలా హై హెర్బల్ కంటెంట్, దానివల్లే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి.
అవును సార్, అట్లాగే అవును.
మిగిలిన వాటికి మనకు అదే తేడా అండి.
ఇంతకుముందుకు వాడినప్పుడు అసలు ఏం లేకుండే, పాలు ఉడక లేకుండే, ప్లస్ ఒకటి డాక్టర్లు కడుకొస్తారు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఇది వాడి నుంచి చాలా మంచిగా ఉందండి.
మంచిగా ఉంది. స్మెల్కి ఇష్టపడతాయి.
అవును సార్.
అంటే ఓవరాల్గా మీరు ఇంతకు ముందుకి దీనికి ఏం అబ్జర్వ్ చేశారండి మన డైరీ ఫామ్లో?
ఇంతకుముందు ఉన్నప్పుడు తేడా ఇప్పుడు ఇంతకుముందుకు ఏం వేరేలాగా ఉండేది సార్. ఇప్పుడు ఆవు తినకపోయేది, పాలు ఎక్కువ రాకపోయేది, వెన్న శాతం లేకపోయేది, జీర్ణం అనేది కూడా కొద్దిగా తక్కువ, తిండి అనేది తక్కువ తినేది.
తక్కువ తినేది,
ఇది చేసినాక తిండి అన్నం బాగా తింటుంది, మేత బాగా తింటుంది, ఆవు చురుకుదనంగా ఉంది, గ్రోత్ అయితే బాగుంది, ఆవుది బాగుంది, ఆవుది ఆరోగ్యం బాగుంది.
బాగా తింటున్నాయి, గ్రోత్ బాగుంది, ఆరోగ్యం కూడా బాగుంది. ఓకే ఓకే. అంటే
ఎదగుత టైం రావడం.
రోజుకి ఎన్ని గ్రాములు వాడుతున్నారు, ఎలా పెడుతున్నారు?
దానాలు వేస్తాం, రోజు 50 గ్రాములు వేస్తాం. వేరేదైతేనే 100 గ్రాములు వేసినా అంత మాకు లేకుండే.
లేకుండే
కాకపోతే దీని అమౌంట్ అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు అది 100 గ్రాములు వేసినా అమౌంట్ అనేది తక్కువ ఉండేది, కానీ ఇది 50 గ్రాములు వేసినా అమౌంట్ ఎక్కువ మంచిగా పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది.
మంచి పని, మనకు పని చేయాలి. ఇప్పుడు దీనివల్ల మీకు 4-5 రెట్లు యూజ్ అవుతుంది. అందుకనండి. అంటే మీరు వేరే రైతులకు సజెస్ట్ చేస్తారా ఇది వాడుకు?
కంపల్సరీ చేస్తాం. వాళ్ళే వచ్చి అడుగుతున్నారు నన్ను, ఎట్లా చేస్తున్నావు ఏం కథ <laughs>
అవును, అంతే కదా, మన డైరీ అలా బాగుంటే ఎవరైనా అడుగుతారు. సార్, ఫ్యాట్ పర్సంటేజు, చిక్కదనం, ఈ స్మెల్ ఇవంతా ఎలా ఉన్నాయి సార్?
అవి బాగున్నాయి సార్. ఇప్పుడు ఇంతకుముందు మామూలు ఉండే, ఇప్పుడు స్మెల్ మంచి మంచి స్మెల్ వస్తుంది, చిక్కదనంగా బాగుంది, యాడ్ పెరుగుతుంది.
తప్పకుండా సార్, మంచి విషయాలు చెప్పారు. వేరే రైతులకి అంటే అడ్వర్టైజ్మెంట్ అనుకుంటారు చాలామంది, అందుకని
లేదు లేదు సార్, అలా ఏం లేదు సార్. మేము బాగా అట్టేసుకున్నాం కదా సార్. ఇంతకుముందుకు మేము వాడబట్టి 1 year అవుతుంది సార్. ఇప్పుడు 1 year అవుతుంది మేము పాడబట్టి.
వాడబట్టి.
ఇప్పుడు మీరు వచ్చి కానీ మేము 1 year అవుతుంది సార్.
అవును, 1 year ఇది
ఇది ప్రోడక్ట్ వాడితే మంచిగా ఉంటుంది అనేది తీసుకుని మేము వాడుతున్నాం సార్.
వాడుతున్నారు.
బాగుంది సార్. ఇప్పుడు అయితే ప్రోడక్ట్ అయితే మంచిగానే ఉంది సార్.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు సార్?
మేము ఇది 1 year అవుతుంది సార్. 1 year 1 year అవుతుంది.
1 year. ఎలా బుక్ చేసుకున్నారు?
మేము ఆన్లైన్లో బుక్ చేస్తాం సార్.
ఆన్లైన్ బుక్ చేసి ఎక్కడ?
ఆన్లైన్లో Kiran TV sir.
Kiran TV Rythu నుంచి. Okay sir. రోజుకి ఎంత ఇస్తున్నారు సార్?
ఇది కాదు సార్ 50 గ్రాములు సార్. 50 రోజు ఒక ఓకే ఓకే ఓకే.
రోజు రోజు ఒక కౌకి. ఇది వాడిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్ మీ దాంట్లో?
మేము ఇది వాడినాం సార్. ఇంతకుముందు కావాలి సార్, ఇబ్బందిగా లేచేవి సార్ పైకి. ఇది వాడినాక మంచిగా లేవడం మంచిగా లేస్తున్నాయి సార్, యాక్టివ్గా లేస్తున్నాయి.
యాక్టివ్గా లేస్తారు
ఇంతకుముందుకు లేవకపోయేది సార్, కొద్దిగా ఇబ్బంది.
అంటే కాల్షియం లోపం ఉంటుంది, ప్లస్ ఇది డబుల్ స్ట్రెంత్ కాల్షియం అండి.
అందుకని ఇది ఓకే సార్.
మామూలుగా అందరూ సింగిల్ స్ట్రెంత్ ఉంటాయి.
మావి ఇప్పుడు ఇది సార్ ఇక్కడ గుట్టగా సార్ మాది. ఆవులు నడవాలంటే ఇది ఇట్లా దాక్కుంటూ నడిచేది. ఇది వాడినాక మంచిగా ఉరుకుతున్నాయి సార్.
ఉరుకుతారు,
రాళ్ళపడైనా చిలకావలాగా ఉరుకుతున్నాయి సార్ ఆవులు.
అది మీకు అబ్జర్వ్ చేసింటారు.
మేము అబ్జర్వ్ అదైతే కంపల్సరీ చేసినాం మేమైతే ఆ ప్రోడక్ట్లో.
అవును, అంటే కాల్షియం కాబట్టి ఎముకలు స్ట్రెంత్గా ఉంటాయి, దానికి ఫుల్ ఇది ఉంటుంది.
మంచి ఇంతకుముందు మామూలుగా డల్గానే ఉన్నాయి ఆవులు. ఇప్పుడు ఏం లేదు అసలు, మనం చాలా నాటవాళ్ళ కన్నా ఎక్కువ ఉరుకుతాయి సార్ ఇప్పుడు.
నాటా ఇవన్నీ ఏం పెంచుతున్నారు మనం?
మొత్తం HF cross sir. ఇప్పుడు HF Cross ఒకసారి వాళ్ళకి వచ్చింది సార్.
HF cross. Okay okay. మన ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడిన తర్వాత పాలు దీంట్లో ఏమైనా తేడా గమనించారా?
అవును సార్. పాలు కొద్దిగా చిక్కదనం వస్తుంది సార్, స్మెల్ రాదు సార్, కొద్దిగా
చిక్కదనం, స్మెల్ రాదు.
పాలు ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది.
ఎస్ఎన్ఎఫ్ కొద్దిగా పెరుగుతుంది సార్.
పాలు ఎక్కువ ఇస్తున్నాయని ముందుకు ఇప్పటికి
కొద్దిగా పెరిగినాయి సార్, దానికి దీనికి కొద్దిగా తేడా ఉంది సార్.
తేడా ఉంది. అంటే ఆరోగ్యం ఎలా ఉందండి పశువులకి?
ఆరోగ్యం మంచి ఆరోగ్యం అయితే చురుకుదనంగా ఉన్నాయి సార్ ఇది వాడినాక.
చురుకుదనం ఇది వాడిన తర్వాత. ఓకే ఓకే సార్. అంటే ఆకలి ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఆకలి కూడా మంచిగానే అవుతుంది సార్, ఆకలి బాగానే అవుతుంది, తింటున్నాయి మంచిగానే తింటున్నాయి,
ఎందుకంటే మెయిన్ మనకు ఆకలి తింటేనే పశువు ఆరోగ్యంగా ఉంటుంది.
బలంగా ఉన్నాయి సార్. మేము ఇది వాడినాక mineral మిక్చర్ కాల్షియం ఇది వాడినాక బలంగా ఆవులు
బలంగా ఉన్నాయి. ఓకే ఓకే. మీరు దీని గురించి ఇది వాడడం వల్ల మీ డైరీలో ఎలాంటి మార్పులు గమనించారు?
ఇలానా సార్. ఇప్పుడు ఇది వాడినాక సార్ ఆవులు మంచిగా లేస్తున్నాయి, మంచిగా నడుస్తున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి,
యాక్టివ్గా ఉన్నాయి.
మంచి టైంకి ఎదకు వస్తున్నాయి సార్.
పాలు
పాలు ఉడక చిక్కదనంగా వస్తున్నాయి సార్, పాలు ఉడక పెరిగినాయి, పరుగులు పెరిగినాయి సార్.
పాలు పెరిగాయి. ఓవరాల్గా దాని స్ట్రెంత్ బాగున్నాయి, మేత కూడా బాగా మేస్తాయి,
చెంతు బాగుంది సార్, మేఘం వస్తున్నాయి, టైంకి వెళ్తున్నాయి, టైం కడుతున్నాయి.
టైం కడుతున్నాయి.
ఇంతకుముందుకు 2 నెలలకు 3 నెలలకు ఇసుకపోయేది, అలా లేదు సార్. ఇప్పుడు ఇది వాడినాక కంటిన్యూగా కడుతున్నాయి, అసలు మళ్ళీ అలాంటిది ఏం లేదు సార్.
లేదు, ఎందుకంటే మీకు పెద్ద ఇవి బరువు ఎక్కువ కాబట్టి లేవడం కూడా ఈజీగా
లేదు ఇప్పుడు లేవడానికి ఈజీగా లేస్తున్నాయి సార్. ఇంతకుముందు లేవకపోయేది సార్, కొద్దిగా ఇబ్బంది పడితే మేము.
లేకపోయేది.
ఇంతకుముందుకు ఎప్పుడు మ్యాపేస్ ఎక్కించేది సార్, ఇది వాడినాక మ్యాపేస్ అనేది లేదు.
ఓవరాల్గా రెండు వాడడం వల్ల మీకు పాలు పెరిగాయి, యాక్టివ్గా ఉన్నాయి, ఆరోగ్యంగా సీజనల్ వచ్చే వ్యాధులు ఏమి రావట్లే.
పాలు యాక్టివ్గా ఉన్నాయి సార్, రాలేదు. దూడలు మంచి యాక్టివ్గా ఉన్నాయి సార్.
దూడలు కూడా
దూడలు 1 year 1 month sir అది. ఇక్కడ దూళ్ళు మొత్తం 2 మంత్స్ అవి. చాలా మంది చూస్తే అది 4 నెలలు 5 నెలలు అనుకుంటారు.
అవును, అట్లే ఉన్నాయి. దూడలకి ఎంత అండి క్వాంటిటీ? వాటికి ఎంత పెడుతున్నారు?
దానిలోకి సార్, దానిలోకి ఓన్లీ కాల్షియం వస్తుంది, కొద్దిగా కాల్షియం వస్తుంది, ఆవులకే పెట్టేస్తారు.
కాల్షియం పోస్తున్నారు. ఓకే, ఆవులకే పెట్టి. ఓకే,
అవి లోపల మనకు ఈనప్పుడే దూళ్ళు పెద్ద పెద్ద దూళ్ళు పుట్టేసినాయి. మనం ఈ వాడబట్టి ఇంతకుముందుకు మీరు ఆ దూళ్ళు చూస్తే పరిచయం అవుతారు.
వాడు
ఆ దూళ్ళు చిన్న చిన్నగా ఉన్నాయి, 6 months 6 months 1 year అయినా గింతే ఉన్నాయి. ఆ దూళ్ళకి ఈ దూళ్ళకి చాలా తేడా ఉంది సార్.
తేడా ఉంది. ఓకే, చూస్తున్నారు కాబట్టి రాఘవేంద్ర గారి మాటల్లో calcium, Aditya calcium energy plus Aditya mineral mixture, chelated Aditya mineral mixture తర్వాత తన మాటల్లో చెప్తున్నారు. తన డైరీ ఫామ్ ఇంతకుముందుకు 1 year back ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. పశువులన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి, మేత బాగా మేస్తున్నాయి, చూడు కూడా సక్రమంగా కడుతున్నాయి, దూడలు కూడా గొప్పగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, పాల శాతం పెరిగింది, కొంచెం ఆదాయం కూడా పెరిగింది అని ఎప్పుడు ఇవే బుక్ చేసుకుంటున్నారు. సార్, మీరు వేరే రైతులకు కూడా ఇది వాడమని సజెస్ట్ చేస్తారా?
చెప్తాను సార్, కంపల్సరీ చెప్తాను సార్, కంపల్సరీ అందరికీ చెప్తాను సార్.
తప్పకుండా అండి.
మంచిగా పాడండి, మా చూస్తారు కదా వాళ్ళు వస్తారు కదా సార్, మన దగ్గరికి వచ్చి చూస్తారు కదా సార్, వాళ్ళకి చెప్తాను, కంపల్సరీ చెప్తాను మనం తప్పకుండా.
తప్పకుండా sir. Thank you sir.
ఓకేనా.
Thank you sir.